అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం తీయ తీయని బూరెలు వేసుకుందాం. చూడండి, సుక్కీ ముద్దలు అంటారు. చిన్నప్పుడు మా అమ్మ చేసేది సుక్కీలని చాలా ఇష్టంగా తినేవాళ్ళ. అందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. పచ్చిశనగపప్పు ఒక రెండు గ్లాసులు, టీ గ్లాసులు చిన్న వేసుకుని నానబెట్టుకున్నాను. అది ఉడకించి ఇలా పెట్టాను. మిక్సీ వేయాలి. చిన్న బెల్లం గడ్డ, అలాగే ఇది నా దగ్గర దోశ బ్యాటర్ ఉంది, దోశ బ్యాటర్ వేసాను. అలాగే తగినంత ఆయిల్. ముందుగా మనం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ మరుగుతుంటుంది, ఈ లోపల మనము అది
నీ పాటికి నువ్వు చేసుకో.
ఓకే తగినంత ఆయిల్ అది ఈ లోపల మనం చూడండి నాలుగు నాలుగు ఇలాచీలు వేసాను. బాగుంటుంది స్వీట్ కాబట్టి ఇలాచీ కూడా ఇందులో వేసేసాను. ముందుగా మనం బెల్లం ఇందులో వేయకూడదు, వేస్తే బాగా నీరుగా అయిపోద్ది. ఫస్ట్ మనం పప్పు పప్పుని మిక్సీ పట్టుకుందాం. బెల్లం వేస్తే నీరు నీరు అయిపోద్ది కాబట్టి మళ్ళీ తర్వాత తర్వాత బెల్లం వేసి కలుపుకుందాం. ఓకే, పప్పు ఇలా నలిగింది, అలానే ఉండాలి పొడి పొడిగా. ఇప్పుడు మనం బెల్లం మిక్సీ పట్టుకొస్తాం. బెల్లం ఇలా మనం ఇందులో వేసుకుందాం. పప్పు బెల్లం ఒకసారి వేయచ్చు, కానీ మరి వాటర్ వాటర్ అయిపోతుంది, అందుకని సపరేట్గా వేసుకుంది. ఎందుకంటే శనగపిండిలో ఏదన్నా వాటర్ ఉన్నా బెల్లం వేస్తే మనకు పనికి రాకుండా అయిపోతుంది, గట్టిగా ఉండాలి పిండి. అందువల్ల మనం ఇలా వేసుకోవడం బెస్ట్ కదా. కొంచెం పని ఎక్కువ అవుతుంది, రెండు సార్లు వేయాల్సి వస్తుంది, పర్వాలేదు. ఇప్పుడు మనకు కరెక్ట్గా కావాల్సిన సైజులో వస్తాయి. చూడండి, ఇలా నేను చిన్న చిన్న ఉండలు చేసి పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఆ ఉండల్ని ముంచి బ్యాటర్లో ముంచి వేసేయడమే. చిన్నప్పుడు అమ్మ ఇలా చేస్తుంటే ఎత్తయి తీసుకొని తినేసేవాళ్ళం. చూడండి, ఇలా ముంచడం. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఓకే మనం ఇంకొక సైడ్కి తిప్పుదాం. బూరెను బూరె ఓకే, వేడి వేడి బూరెలు రెడీ. తీసేసుకుందాం మనం. బూరెలు చాలా బాగుంటాయి, తీయగా. వినాయక చవితికి మా అమ్మ పూర్ణం కుడుములు చేసేది. పూర్ణం అంటే ఇదే, దీన్ని పెట్టి పెద్ద కుడుములు చేస్తుంది అనమాట. ఇంత పెద్ద కుడుములు ఎన్ని చేస్తారు? రెండు చేస్తుంది. నేను, మా నాన్న, మా అమ్మ, మా అన్న, నలుగురికి ఒక్కొక్కరికి ఇద్దరిద్దరికి ఒకటొకటి అనమాట. చాలా బాగుండేది. కానీ అమ్మ లేనప్పుడే తెలుస్తుంది మనకి విలువ కదా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేస్తుంటే చూస్తూ ఉండేవాళ్ళం ఎలా చేస్తుంది అని. ఓకే, ఇంకా లాస్ట్ వన్ వేసేసా. ఓకే, పిండిలో ఉప్పు వేసుకోకూడదు, కొంచెం పంచదార వేసుకుంటే బాగుంటుంది. యూట్యూబ్ చేస్తా. ఓకే, ఇలా వేడి వేడి బూరెలు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఇది దోశ బ్యాటర్ కాబట్టి నేను వేసి ఇంట్లో వేసింది, అందువల్ల మరీ రెడ్గా రాలేదు. కాలుతుంది, ఓపెన్ చేద్దాం. చూడండి, బూరె లోపల పూర్ణం చాలా బాగుంటుంది. చాలా బాగా చాలా కాలుతుంది. ఓకే, పూర్ణం ఇలా కేవలం మినపపిండితో కూడా చేసుకోవచ్చు. మినపప్పు కొద్దిగా నానబెట్టుకొని దాన్ని రుబ్బుకొని మెత్తగా దాంట్లో కొంచెం చక్కెర వేసుకొని వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్గా. ఇది కూడా చాలా బాగుంది. ఓకే, నేను ఇది దోశ బ్యాటర్తో వేశాను, చాలా బాగుంది. నేనైతే దోశ పిండిలో కొంచెం కందిపప్పు వేస్తాను, అందువల్ల కలర్ ఎలా ఉంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఇలాగే చేసుకోండి, తినండి. నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.